హీరోయిన్ తో ముద్దులేట్లు లేవు, కిస్సు సీన్లు లేవు, లిప్పులాకులు లేవు.
ఒకటి కూడా.
ఏమయ్యా అలా చేసినావు గౌతమ్ డైరెక్టర్? ఒక ముద్దు సీనైనా ఎట్టాలా, ఒక గట్టి అగ్గైనా ఉండాలా?
రొమాన్స్ లేదా?
మాలాంటి ఓడికి ఏమవుతుంది కుర్రాళ్ళకి అదే మూమెంట్. నీ సినిమాకి రావాలంటే వాళ్ళు ఊపిరి ఒక బిగపట్టుకొని ఉండాలంటే నువ్వేం చేస్తావు? ముద్దు సీన్లు ఎట్టాలా, అగ్గు సీన్లు ఎట్టాలా? ఏంటి అట్లేదు. కాకపోతే ఏంటనేసి అంటే సినిమా అయితే అద్భుతంగా తీసినాడు. ఇన్నాళ్ళుగా ఫ్లాప్ ఫ్లాప్ అన్నట్టు హీరోకి ఈ వాళ్ళతో ఒక మాస్ హీరోగా హిట్టు కొట్టాడు. నీకు అర్జున్ రెడ్డి లేకపోతే నీకు సినిమానే లేదని అన్నారు ఒకనొకప్పుడు. ఇప్పుడు అర్జున్ రెడ్డి కాదు, ఈ సినిమా కూడా ఒక మాస్ హీరోగా చూపించిన సినిమా అయిపోయింది. పార్ట్ 2 కూడా వస్తుంది అయ్యా, చూడండి.
డియర్ ఎలా అనిపించింది మన కింగ్డమ్?
సినిమా మూవీ బాగుందండి. విజయ్ దేవరకొండ గారిని ఎంకరేజ్ చేయడం కోసం వచ్చాం మేము ఈ మూవీకి. And wishing him my good luck. Movie was good అండి. బ్రదర్ సెంటిమెంట్ బాగుంది, మ్యూజిక్ బాగుంది, అనిరుద్ గారిది చాలా బాగుందండి. అది యాడ్ ఆన్ అయింది మూవీ సక్సెస్.
ఓకే, హైలైట్స్ ఏంటి మేడం మూవీ హైలైట్స్ ఏంటి?
అన్నీ చెప్పేస్తే పాపం అందరూ చూడాలి కదండి, మనం కూడా ఎంకరేజ్ చేయాలి కదా మూవీ ఆడియన్స్ని.
ఓకే,
<laughs> సో బ్రదర్, నేను చెప్పినట్టు బ్రదర్ సెంటిమెంట్ బాగుందండి. విజయ్ దేవరకొండ గారి ట్రాన్స్ఫర్మేషన్ బాగుంది, from a normal constable to ruling a kingdom.
BGM ఎలా అనిపించింది మేడం?
మ్యూజిక్ చాలా బాగుంది, అదే చెప్తున్నానండి, యాడ్ ఆన్ అయింది మ్యూజిక్.
ఎవరు కుట్టుకోలేరు. కింగ్డమ్ సినిమాలో ఉన్న యాక్టింగ్ వేరు. తిరుమలలో ఉంటా 7 కొండలు, మా విజయ్ దేవరకొండకు ఉన్నాయి కండలు. Wow super. ఇందులో ట్విస్ట్ ఏంటంటే, ఇందులో ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటంటే సాంగ్స్ లేవు. ఇదే పెద్ద ట్విస్ట్.
రొమాన్స్ లేదా?
రొమాన్స్ కదా, నా సాంగ్సే లేవంటే హీరోయిన్ ఏం చూపించారు? హీరోయిన్ డాక్టర్ గెటప్ ఆమె ఏందా అసలు? కానీ మొత్తం ఫైట్స్ ఒక సెంటిమెంట్తో తీశారన్న. అన్నదమ్ముల సెంటిమెంట్, దేవరా అనే ఒక కాన్సెప్ట్. ఆ దేవరా అనే రాజు ఆయన ఓళ్ళలో ఆయన చనిపోయి మళ్ళీ పుట్టి మన విజయ్ దేవరకొండ పుడతారు, ఆయన రాజుని చేస్తారు. అదే కాన్సెప్ట్. ఒక ఊరు కోసం చేసిన కాన్సెప్ట్ ఇది. బాగుంది సినిమా, చూడొచ్చు. కానీ ఎక్స్పెక్టేషన్ అంతా ఉంది, చాలా తక్కువగా ఉంది. కానీ కాస్ట్యూమ్సే కొంచెం డిఫరెంట్గా ఉంటే బాగుండు. ఆల్రెడీ సలార్ మూవీలో చేసిన కాస్ట్యూమ్ థాట్స్ పబ్లిక్లో ఏంటంటే సినిమా చూస్తే అబ్బా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించాలి, అలా ఉండాలి.